పిలిస్తేనే ప్రేమతో వచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే సెకండ్ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం, ఏ చిన్న సమస్య వచ్చినా మైనార్టీలకి, దళితులకి, క్రైస్తవులకి ముందుగా ఉంటూ మహబూబ్ బాషా సార్ గారు, డిఎస్పి సార్, చప్పట్లు కొట్టండి ఒకసారి. డిఎస్పి మహబూబ్ సారు చిన్నపిల్లల్లాగా సార్ ఇది పరిస్థితి అని అంటే మన ప్రజల మధ్యలోకి వచ్చి ఇది కాదు ఇలాగెళ్ళండి, ఇలా కాదు ఇలాగెళ్ళండి అని చెప్పి ఒక అధికారులు ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి కూడా వాళ్ళ ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు కూడా టైం వాళ్ళకి దొరకదు, టైంకి భోంచేయరు, నిలబడడానికి కూడా అవకాశం ఉండదు. కానీ వారందరూ రావడం మన సంతోషం. మా బలహీన వర్గాల ప్రజలందరి తరపున సార్ మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్కి స్టేజ్ లేకుండా అంటే ఒకసారి చెప్తేనే ఆ క్రిస్టియన్ కమ్యూనిటీ భవన్ ముందు ఒకేసారి ఒక్క లక్ష రూపాయలు పెట్టి డయాస్ కట్టించారు. సార్ మంచి పనులు చేసి ట్రాన్స్ఫర్ కావడం వల్ల కొద్ది అంతరాయం జరిగింది. సరే, అయినప్పటికీ కూడా మళ్ళీ ఆయన ఆలోచన విధానాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి చిన్న ప్రోగ్రాం పెట్టుకోవాలంటే నేను ఒక నలభై సంవత్సరాలు మా ఫాదర్ విజయభాస్కర్ రెడ్డి సీఎం ఉంటే ఆ పార్కులు, కమ్యూనిటీలు, ఈ షరీఫ్ నగర్ అంతా కలిసి డోర్ టు డోర్ ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డిని పిలిచి నీళ్లు కానీ, స్కూళ్ళు కానీ, హాస్టళ్ళు కానీ, కాలేజీలు కానీ కట్టించినటువంటి ఫ్యామిలీ కాబట్టి మేము ఆ సార్కి కూడా అదే చెప్పాను. సార్ ఇది అని అంటే ఆయన మాట్లాడకుండా చక్కగా పెన్ను పేపర్ పెట్టి ఆర్డర్స్ చేసి పనులు చేస్తున్నటువంటి మన గొప్ప కర్నూలు నగరపాలక సంస్థ కమిషనర్ గారికి, వచ్చినటువంటి బంధుమిత్రులకి, రక్త సంబంధికులకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వచ్చిన వారు ప్రతి ఒక్కరు కూడా విందులో పాల్గొని అందరు నిదానమైనప్పటికీ చాలా అన్నీ ఏర్పాటు చేశాం కాబట్టి మీరందరూ తృప్తిగా భోంచేసి వెళ్ళవలసిందిగా కోర్చు ఈ సదవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మన గౌరవనీయులైనటువంటి ముఖ్య అతిథి బడుగు బలహీన వర్గాల సంస్థ కమిషనర్, యువకులు, ఉత్సాహవంతులు, ఆయన పీరియడ్లో గవర్నమెంట్ వస్తేనే కనీసం ఎంతమందికి పోస్టింగ్స్ ఇచ్చాడో యువతకి. ఈరోజు ప్రతి సంస్థ ఇది ఇది కట్టించారు, ఇది కట్టించారు. అవి ఎన్ని వందల మంది పేద పిల్లలు చదువుకున్నటువంటి ఉద్యోగస్తులకి చెట్ల కింద ఉండకూడదు నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళని ఆఫీసులను కూర్చోబెట్టి ఫ్యాన్ కింద కూర్చోబెట్టి ఉద్యోగాలు ఇప్పించినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి మన మధ్యలో ఉండడం చాలా సంతోషకరం. కాబట్టి గౌరవనీయులైన ముఖ్యమంత్రి ముఖ్య అతిథులైనటువంటి మన కర్నూలు నగరపాలక సంస్థ శ్రీ ఎస్ రవీంద్రబాబు సార్ గారు మాట్లాడాల్సిందే కోరుచున్నాను. Thank you.
ఈరోజు రాజ్ కుమార్ అన్నగారి ఇంట్లో జరుగుతున్నటువంటి ఈ సంతోషకరమైనటువంటి వేడుక, తన మనవడ పుట్టినరోజు, అంటే సంవత్సరం అయిన తర్వాత ఫస్ట్ పుట్టినరోజు వేడుక ప్లస్ నామకరణం చేస్తున్న శుభ సందర్భంలో ఫ్రెండ్స్ని, సమాజంలో సంఘాన్ని అందరిని పిలుచుకొని, అధికారుల్ని, దైవ సేవకుల్ని అందరినీ పిలుచుకొని కార్యక్రమం ఏర్పాటు చేయటం చాలా సంతోషం. నన్ను కూడా ఆహ్వానించారు. వాస్తవానికి ఆఫీస్ టైము, వర్కింగ్ డే, రావటానికి కొంచెం కష్టం. అయినా ఆయన ప్రేమను బట్టి, పిలిచిన విధానాన్ని బట్టి నేను టైం సర్దుబాటు చేసుకొని రాగలిగాను. చాలా సంతోషం. ఈరోజు హీరో ఆఫ్ the today, ఈరోజు హీరో జోనతాన్ జాయ్. అదే పేరు నామకరణం అయిపోయిందా, చేశారా? ఓకే. జోనతాన్ అంటే గిఫ్ట్ ఆఫ్ గాడ్ అంట, బహుమతి అని. సో మామూలుగా బహుమతి వస్తేనే ఎవరైనా మనకి ఏదైనా ఇంటికి ఏదైనా తెచ్చిస్తేనే, ఒక స్వీట్ ప్యాకెట్, ఒక పండు ఏవో తీసుకొచ్చి ఇస్తేనే సంతోషపడతాం, అది తీసుకొని ఓకే అని. మనుషులు ఇచ్చే గిఫ్ట్కే సంతోషపడితే దేవుడి నుంచి వచ్చే గిఫ్ట్కి ఇంకెంత సంతోషం ఉంటుంది. దేవుడిచ్చిన గిఫ్ట్ జోనతాన్ కాబట్టి, ఆ దేవుడు ఇచ్చినటువంటి గిఫ్ట్ సంతోషం కలిగించేది కాబట్టి చివరిలో జాయ్ అని కూడా పెట్టినట్టున్నారు. చాలా యాప్ట్గా ఉంది పేరు. దేవుని బహుమానము కాబట్టి అది సంతోషాన్ని కలిగిస్తుంది కాబట్టి జోనతాన్ జాయ్. జాయ్ అంటేనే తెలుగు అర్థం సంతోషం అని, ఆనందం అని. కాబట్టి మంచి పేరు సెలెక్ట్ చేశారు. మరి దైవ సేవకులు చెప్పారు, పరిశుద్ధ గ్రంథంలోని వాక్యాలని రిఫరెన్స్ చెప్తూ కుటుంబం ఎట్లా ఎదగాలి, పిల్లలు ఎట్లా అభివృద్ధి చే కావాలి, దేవుని ఆశీస్సులుంటే తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లలు వాళ్ళ సంతానమును బట్టి ఎట్లా అభివృద్ధి జరుగుతుంది అనేది చెప్తూ పిల్లల్ని పెంచవలసిన విధానాన్ని గురించి కూడా వాళ్ళు కొన్ని సూచనలు చేశారు. ముఖ్యంగా పరిశుద్ధ గ్రంథంలోనే చెప్తారు కదా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, పెద్దవాడైన తర్వాత దాని నుంచి తొలగిపోడు తొలగిపోకుండా నేర్పాలని ఉద్దేశం. కాబట్టి చిన్నప్పటి నుంచే నేర్పాలంటే నేర్పే వాళ్ళు తల్లిదండ్రులు ముఖ్యంగా. వాళ్ళు ముందు పరిశుద్ధ గ్రంథంలో దేవుని మాటల్ని గుర్తు చేసుకొని ఆయన ఏం చెప్పారో ఆ రకమైన జీవనం వాళ్ళు జీవిస్తుంటే దాన్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు. కొత్తగా నేర్పించాల్సిన పద్ధతి. స్కూల్కి పోతే ఎలాగా మ్యాథ్స్ అవన్నీ చెప్తారు, అది ఓకే. కానీ త్రోవను నేర్పి వెళ్ళవలసినటువంటి మార్గం నేర్పటం అంటే ఈ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలు ఇట్లాంటి కాలేజీల్లో వాళ్ళు నేర్పిస్తారు. కానీ ముఖ్యంగా తల్లిదండ్రులు మాత్రం ప్రవర్తన నేర్పించాలి, ఆలోచనలు నేర్పించాలి, బుద్ధి నేర్పించాలి, సో మంచి మర్యాద నేర్పించాలి. సో తల్లిదండ్రులు అది నేర్పించాలంటే ముందు వాళ్ళు కలిగి ఉండాలి. ఎందుకంటే మన దగ్గర ఉంటేనే మనం ఇవ్వగలం. సో మనం ఏది ఇస్తామో పిల్లలు అది నేర్చుకుంటారు. మీరు ఏం చెప్పక్కర్లేదు, మీరు ప్రవర్తించే బట్టి వాళ్ళు నేర్చుకుంటారు. మీరు భోజనం చేసిన తర్వాత ప్లేట్ ఎట్లా పెడతారు అనేది వాళ్ళు చిన్ననాటి నుంచి తెలుసుకుంటే ఆ ప్లేట్ తిన్న తర్వాత ఎట్లా పెట్టాలనేది పిల్లలకి అలవాటు అయిపోద్ది. భోజనం చేసేటప్పుడు ఎక్కడ కూర్చొని తినాలి, ఎలా కూర్చొని తినాలి దగ్గర నుంచి మనం తల్లిదండ్రులకు ఎట్లా ప్రవర్తిస్తే బిడ్డలు అది నేర్చుకుంటారు. కాబట్టి తల్లిదండ్రులకు చాలా బాధ్యత ఉంది. ఇప్పటి వరకు మీ ప్రవర్తన ఎవరు చూడకున్నప్పుడు మీరు భార్యాభర్తలుగా ఎట్లయినా ఉండొచ్చు, కానీ మిమ్మల్ని ప్రతిసారి కెమెరాలాగా కనిపెట్టి మీ బిడ్డలు ఉన్నారు. జోనతాన్ గమనిస్తూ ఉంటాడు, ఒక సీసీ కెమెరాలాగా ఉంటాడు అనమాట. రికార్డ్ అయిపోతుంటుంది అతను మన మైండ్లో. కాబట్టి బిడ్డ రికార్డు చేస్తున్నప్పుడు దాన్ని తిరిగి చేయాలని ప్రయత్నించినప్పుడు కోపతాపాలు లేకుండా మంచిగా మీరు జీవనం ఉంటే కుటుంబం శాంతి సమాధానంతో ఉంటుంది. దేవుడు ఆశించేది అదే. కాబట్టి తల్లిదండ్రులు మంచిగా ఉండటం ద్వారా బిడ్డలకు అది త్రోవ నేర్పటం అనేటువంటి మర్మాన్ని గుర్తెరిగి చేయాలని భవిష్యత్ అంతట్లో జోనతాన్ సంతోషకరంగానే జాయ్ కలిగి ఉండి ఇంకా పెద్ద స్థాయి చేరుకొని రాజ్కుమార్ అన్నలాగా సమాజ సేవ ఇంకా దానికి మించి అంటే స్థానం దొరికితే దాని నుంచి ఎక్కువ విస్తృతం కావటానికి అవకాశం ఉంటుంది. సో ఆయనకి ఇంత దొరికినా కూడా సంతోషపడే మనస్తత్వం కలిగినటువంటి అన్న, ఆ సంతోషాన్ని పంచుకోగలిగినటువంటి మనస్తత్వం ఉన్నటువంటి అన్న, అటువంటి వారసత్వాన్ని కలిగి ఉండి మంచి విద్యావంతుడై, జ్ఞానవంతుడై, దేవునికి ఇష్టడైన బిడ్డగా ఉండి సమాజానికి ఇష్టడైనటువంటి వ్యక్తిగా బిడ్డ ఎడల ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాను.
మీరు ముందర ఇది చూడండి అన్న, స్మైల్ స్మైల్.
చూడండి అందరూ స్మైల్.